టొమాటో పచ్చడి ఈ విధంగా చేసుకుంటే వారం రోజుల దాకా నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులే ఉంటుంది. ఇది ఇడ్లీ, దోశ, ఉప్మా, అన్నం ఇందులో కన్నా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా కావాల్సినవి ఒక పది టొమాటోలు శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. చిటికెడు ఇంగువ, మూడు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల మినప్పప్పు, రెండు ఎండుమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నవి, పావు కప్పు ఉప్పు, అర నిమ్మ చెక్క అంత చింతపండు, ఒక పూర్తి వెల్లుల్లిపాయ, పావు గ్లాసు ఎర్రకారం. ముందుగా ప్యాన్లోకి మెంతులు ఇంకా ఆవాలు రెండు వేసుకుని ఆయిల్ లేకుండా జస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కొద్దిగా బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత తీసి చల్లారి పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర మూడు వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకుని కలుపుకోవాలి. ఆఖరిన ఇంగువ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పచ్చడికి పోపు రెడీ అయిపోయింది. దీన్ని ఒక కప్పులోకి తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు టొమాటోస్ని కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇలా ఈ పచ్చడికి టొమాటోస్ మరీ ముగ్గిపోకూడదు, మరీ పచ్చిగా ఉండకూడదు. ప్యాన్లో ఒక గరిటె దాకా ఆయిల్ వేసుకొని ఈ టొమాటో ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఒకవేళ ఏదైనా రసం ఉన్నా కూడా అందులో వేసేసుకోవచ్చు.
ఇవి కొద్దిగా మగ్గేదాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో చింతపండు వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు మగ్గపెట్టుకోవాలి. అవి మగ్గేలోగా ఇందాక వేయించుకున్న మెంతులు, ఆవాలు మిక్సీ జార్లో వేసి పొడి చేసి పెట్టుకోవాలి. టొమాటోస్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇవి పూర్తిగా మ్యాష్ అయ్యేదాకా మగ్గపెట్టుకోవాలి. టొమాటోస్ ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత ఆవాలు, మెంతులు పొడి ఇంకా కారం వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వేడి మీదే రెండు బాగా కలిసేదాకా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందాక వేయించుకున్న పోపు ఇందులో వేసి కలుపుకోవాలి.
అంతే, టొమాటో పచ్చడి రెడీ అయిపోయింది. దీనిని ఏదన్నా గ్లాస్ జార్లోకి తీసి స్టోర్ చేసుకోవడమే.